శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చేసిన వీడియోకి నన్ను ఎవరైతే వీడియో పెట్టమన్నారో వాళ్ళు అందరూ కూడా చాలా చాలా శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చేసిన అత్తగారులు ఒకప్పుడు కాల్చు తిన్నా, ఇప్పుడు మన చేతిలోకి వాళ్ళు వచ్చి వాళ్ళకి మనం సేవ చేయవలసి వచ్చినా దాని గురించి వీడియో చేయమంటే చేశాను. ఎవరైతే ఆ వీడియో చేయమన్నారో వాళ్ళు చాలా బాగా చెప్పారండి. నేను ఇంకో రకంగా ఆలోచిస్తాను, నా ఆలోచన పద్ధతిని మార్చుకుంటానని చెప్పారు. చాలా సంతోషం కలిగింది నేను చెప్పిన విషయం నచ్చినందుకు. తర్వాత ఇంకో పెద్ద ఆవిడ ఆయుష్మాన్ భవ తల్లి బాగా చెప్పావు అన్నారు. ఆవిడ బ్లెస్సింగ్స్ నాకు లభించినందుకు ఇంకా సంతోషం అనిపించింది. తర్వాత ఇంకోళ్ళు ఎవరో కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారట, ఇలాగే చిరాగ్గా ఉందిట. కానీ అలా ఉండనండి, మీరు చెప్పిన విషయం మీద నేను ఆలోచించడానికి ప్రయత్నించి మారడానికి ట్రై చేస్తానన్నారు. నా ఈ చిన్ని ఛానల్ ద్వారా, నాదే మరీ అంత వ్యాస్ట్ది కాదు, ఏదో కొంతవరకు నడుస్తున్న ఛానల్ మీ అభిమానంతో ఈ ఛానల్ ద్వారా నేను చెప్పిన మాట నచ్చి కొంతమంది అయినా మారుతామని ఒక పెద్ద ఆవిడ బ్లెస్సింగ్స్ లభించడం ఇదంతా నేను అదృష్టంగా భావిస్తున్నానండి. తర్వాత ఈ మధ్య పుస్తకాల గురించి చెప్పండి అంటున్నారు, నేనేమో మర్చిపోతున్నాను. చారు పెట్టే విధానం ఒకటి అడుగుతూ ఉంటారు. అది అంటే మామూలుగా పాత చారు అని చెప్తూ ఉంటాను, అంటే రసం పొడి అది వేసింది కాకుండా అది మర్చిపోతున్నాను. కాకపోతే ఇవాళ చారు పెట్టను, రేపు ఎప్పుడైనా పెట్టినప్పుడు వాళ్ళకి తప్పకుండా చారు చూపిస్తానని మాటిస్తున్నాను. ఈరోజైతే పుస్తకాల గురించి చెప్తానండి. నేను మామూలుగా ఆధ్యాత్మికంగా అయితే చదివేది దేవి భాగవతం చదువుతూ ఉంటానండి. అంటే ఈ స్తోత్రాలు అవన్నీ చాలా మామూలుగా చిన్నప్పటి నుంచి చదువుకోవడం వల్ల నాకు నోటికొచ్చు. దేవి భాగవతం నేను అంతా ఇదివరకు చాలాసార్లు చదివాను. ఎక్కువ అందులో నవమ స్కందం 9వ అధ్యాయం బాగా చదవండి. ఒకసారి ముందు పుస్తకం అంతా చదువుకోండి ఎప్పుడైనా, చాలా పెద్దగా ఉంటుంది అది. వీలుని బట్టి రోజుకి ఇన్ని పేజీలనో ఒక అధ్యాయం అనో చొప్పున పెట్టుకోండి. కానీ 9వ అధ్యాయంలో చాలా ముఖ్యమైన శ్లోకాలు, వాటి తాత్పర్యం, అవి ఏ సందర్భంలో ఆ స్తోత్రం కానీ శ్లోకం కానీ ఏర్పడిందో దాని విశ్లేషణ అన్నీ ఉంటాయి. చాలా ఉత్తమమైంది. దసరా నవరాత్రిలో కూడా మొత్తం అంతా చదవలేకపోయినా అది చదువుకున్నా కూడా చాలా మంచిది. అదొక విషయం, ముఖ్యమైన విషయం. తర్వాత నేను చెప్పాను, ఒక యోగి ఆత్మకథ అని పుస్తకం ఉంటుంది. అది ఎక్కువ యోగా మన ధ్యాన సిద్ధి గురించి ఉంటుందండి. ధ్యానం అనేది ఎలా మనం అలవర్చుకోవాలి, దానివల్ల కలిగే ఉపయోగాలు, స్వామి పరమహంస యోగానంద జీవిత చరిత్ర అది ఉంటుంది. ఆ పుస్తకం కొంచెం పుస్తకాభిలాష ఉండి ఇలా ఆలోచించి వాళ్ళకి తప్ప మామూలుగా కొంచెం అర్థం చేసుకోవడం కష్టం. మనకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా కొన్ని పేజీలు చదువుకుంటూ వెళ్తే దాని మీద ఎంతో ఆసక్తి ఏర్పడుతుంది. ఆ పుస్తకంలో మనం చదివి కొద్దీ మన జీవితానికి ఉపయోగపడే ఎన్నో విషయాలు కూడా మనం తెలుసుకోగలుగుతామండి. అదొకటి. తర్వాత ఇంకోటి అత్యంత ముఖ్యమైనది రామకృష్ణ పరమహంసుల వారి జీవిత చరిత్ర, అమ్మ మాతృమూర్తి శారదాదేవి జీవిత చరిత్ర. అమ్మ జీవిత చరిత్ర చదివితే చాలా ఇంకా అసలు మైమరిచిపోయినట్టుంటుంది, చాలా బాధ కూడా కలుగుతుంది మనకి. ఎందుకంటారు, ఆ సాక్షాత్తు రామకృష్ణ పరమహంసుల వారి భార్య అయ్యుండి చిన్నపిల్ల ఆవిడ పెళ్ళికి, ఈ సంసార జీవిత ఆయనేమో ఈ భార్యని అమ్మవారిలా కొలిచేవారు. ఆవిడకి సంసార జీవితం లేదు. ఆ భర్తకు అనుగుణంగా ఆవిడ జీవితాన్ని మలుచుకుని అలాగే నడుచుకుంది. ఆయన పరమపదించిన తర్వాత ఈవిడ కూడా వెళ్ళిపోవాలని ఎంతో కోరుకున్నా ఈవిడ నెరవేర్చవలసిన బాధ్యతలు ఉన్నాయని ఆవిడని అలా ఉంచారు స్వామి. అందుకని ఆవిడ పుట్టింటి వాళ్ళ బాధ్యత ఈవిడ మీద ఉండేలా చేశారు. లేకపోతే ఆవిడ ఉండరు, ఏమైపోతారు అని. ఎందుకంటే బేలూరు మఠం కట్టాలి వివేకానందుల ద్వారా, దాన్ని వృద్ధిలోకి తీసుకురావాలన్నా ఇంకా ఎక్కువ మంది ఆయన మార్గంలో రామకృష్ణ పరమహంసుల వారి మార్గంలో నడిచే యువ సన్యాసులు అందరూ చాలామంది ఉన్నారు ఆధారపడి. వాళ్ళందరినీ చూసుకోవాలన్నా ఆవిడ కంపల్సరిగా బ్రతికి ఉండాలి అని ఉద్దేశంతో ఆవిడ మీద అనేక బాధ్యతలు పెట్టారు. అవి పుట్టింటికి సంబంధించిన బాధ్యతలే. ఆవిడ తమ్ముడు హఠాత్తుగా మరణిస్తే మరదలుకి మతి భ్రమిస్తుంది, ఒక చంటిపిల్ల పుడుతుంది. ఎవరు చూస్తారో ఆ చంటిపిల్ల బాధ్యతని ఈవిడ మీద వేసుకున్నారు ఈవిడ. ఇంకా రాను రాను ఓపిక తగ్గుతోంది, అయినా ఆ పిల్ల బాధ్యతతో ఆవిడ ఉండి స్వామి వివేకానందుల వారు విదేశాలు వెళ్ళి సంపాదించి డబ్బు సంపాదించి బేలూరు మఠాన్ని స్థాపించి ఆవిడ ఉండగానే వాటిని నిర్వహణ కార్యక్రమాలన్నీ అమ్మ చూసుకున్నారు. ఆవిడ కష్టాలు అవి చదువుతుంటే మనం పడేవి కష్టాలా అనిపిస్తుందండి. నిజంగా అంత ఓర్పుగా, అంత మరి అన్ని శక్తులు, దైవిక శక్తులున్న వ్యక్తి భార్య అయ్యుండి ఈవిడ కూడా ఎంతో ఆధ్యాత్మిక శక్తి ఉండి ఆవిడ వాటిని అన్నీ దాటుకోలేకపోయారు. ఎందుకంటారా, మానవ జీవితాన్ని వాళ్ళు ఒకసారి తీసుకున్న తర్వాత అవన్నీ అనుభవించవలసిందే. అవన్నీ చదువుతుంటే మనకి ఎంత ధైర్యంగా, ఓదార్పుగా ఏదైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. మన శరీరానికి శక్తి లేకపోయినా మానసిక శక్తితో ఏ పనైనా చెయ్యాలి అన్న ఇది వస్తుందండి. అసలు మనకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆ పుస్తకాలు చదవాలని అభిలాష కానీ, పుస్తకాల మీద, అలాంటి పుస్తకాల మీద ఆపేక్ష కానీ రాదండి. అంటే నేనేదో అదృష్టవంతురాలను కానీ గొప్ప చెప్పుకుందుకు కాదు, కానీ అదృష్టవంతురాలనే చాలా. ఎందుకంటే అవన్నీ చదవగలిగాను అంటే పూర్వజన్మ సుకృతమే అని. మీరు కూడా తప్పకుండా చదవండి. ముందు ముఖ్యంగా అమ్మ జీవిత చరిత్ర, మాతృమూర్తి శారదాదేవి జీవిత చరిత్ర తప్పకుండా కొనుక్కుని చదువుకోండి. తర్వాత నాకు అత్యంత ఇష్టమైనది స్వామి వివేకానందుల వారి జీవిత చరిత్ర. నిజంగా రాముల వారికి హనుమంతుడు ఎలాగో రామకృష్ణ పరమహంసుల వారికి ఆంజనేయ స్వామి అలాగా. ఆయన ఎంతో కాలం జీవించలేదండి, కేవలం 39 సంవత్సరాలే జీవించారు బ్రహ్మచారిగా. ఎంతో గారాబంగా గొప్పింటి బిడ్డగా జమీందారీ కుటుంబంలో తండ్రి లాయరు జన్మించారు. తండ్రి ఈయన చిన్న వయసులో అకస్మాత్తుగా మరణిస్తే దాయాదుల ఆస్తి మీద దావా వేసి ఆస్తి అంతా లాక్కున్నారు. అయ్యో తల్లికి ఒక 2 గదులు ఇల్లేనా అమర్చాలని ఆయన ఎన్నో అనుకున్నారు. ఎలాగో చివరికి అమర్చగలిగారు. కానీ పూర్వపు హోదా అయితే ఆ జమీందారీ హోదా అయితే రాలేదు అని చెప్పుకొచ్చారు ఆయన. స్వామి దగ్గరికి ఎలా చేరారో, ఆయన పడ్డ కష్టాలు అవన్నీ వింటుంటే కళ్ళ వెంట అలా నీళ్లు కారిపోతాయండి. ఆర్ద్రతతో నిండిపోతుంది మనసంతా. నాకు వివేకానందుల వారంటే చాలా ఇష్టం. ఆయన ఏం చెప్తారు అంటే, మన జీవితాన్ని మన చేతుల్లోనే ఉంటుంది, అది ఉన్నతంగా ఉండడమా తక్కువ స్థాయిలో ఉండడమా అన్నది. అందులో పాపపుణ్యాల ప్రసక్తి ఉండదు. ఒక చదరంగపు ఆట ఉంటుంది. చదరంగ ఆట బాగా వచ్చినవాడు గెలుస్తాడు, ఓ మోస్తరుగా ఆట వచ్చినవాడు ఓడిపోతాడు. అందులో పాపపుణ్యాల ప్రసక్తి ఏముంది? అలాగే గృహస్థుకి ఎక్కువ తెలివితేటలుంటే ఆ గృహస్థు డబ్బు సంపాదన బాగుంటుంది. అమాయకంగా తెలివి తక్కువతనంగా ఉండి దాన ధర్మాలు ఎక్కువ చేసేసుకున్న వాళ్ళ దగ్గర డబ్బు నిలబడదు. అందుకని ఒక గృహం ఉండి పిల్లలు ఉన్నతంగా ఉండాలి, ఆస్తిపాస్తులు ఉండాలి అంటే ఆ గృహస్థుకు కావాల్సింది పాపం పుణ్యం కాదు, డబ్బు మీద ఆపేక్ష, తెలివితేటలు. ఇది ఆయన చెప్పింది. అలా చాలా విషయాలు మనకు తెలియని ఎన్ని విషయాలో మనం నేర్చుకుంటామండి అలాంటి గ్రంథ పఠనం వల్ల. అసలు అక్కర్లేని మాటలు కానీ, లేకపోతే మన ఎవరైనా బాధ పెడితే ఆ బాధ మనసును దొలచడం కానీ, ఇలాంటివన్నీ ఏముండవు ఇలాంటివి చదువుతుంటే.
అసలు మన స్థాయే ఒక ఇదిలోకి అలా అలా పెరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా ఇలాంటి పుస్తకాలు కొనుక్కుని, ఇంకా ఉన్నాయి చెప్తాను, మీరందరూ కూడా ఇలాంటివి కొనుక్కుని చదువుకుని నా ఛానల్ వాళ్ళందరూ కూడా మంచి ఉన్నతమైన ఆలోచనలతో సంతృప్తికరమైన మనసుతో మానవత్వంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి గురించి కోరుకుంటున్నాను. ఇందులో ఎటువంటి గర్వం కానీ నా మాటల్లో అతిశయం కానీ లేదు. నేను మీకోసం, మీరు మన వాళ్ళే అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇవన్నీ పుస్తకాల గురించి అడిగారు కూడా కాబట్టి ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. ఈ విషయం మీద మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మరి రిప్లై ఇస్తాను నేను. ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.